హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి మంచి స్వీట్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, కంపల్సరీ చూసి చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వీడియోని కిక్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమైద్ది ఎలా చేసింది అన్నది. ఇది నోట్లో ఎత్తే కరిగిపోయిద్దండి, అంత సూపర్ ఉంటుంది. పండ్రాని పిల్లల కాడ నుంచి పండ్లుడిన ముసలోళ్ళ దాకా వస్తాం. ఈ రెసిపీ అయితే ఇష్టంగా తింటారు. నోట్లో ఎత్తే కరిగిపోయిద్ది అంతే, మనకు నములుడు అవసరమే లేదండి, అంత సూపర్ ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా చూడండి ఎట్టుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఈ పండుగకు ఒకసారి దీపావళికి ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా నచ్చుతుందండి మీకు. సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇలా చేసుకోండి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. స్టవ్ అంటు పెట్టుకొని మనము ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ అంతా మంచిగా వేంపుకోవాలి. మనము రవ్వ వేగితే అందులో నుంచి మంచి కమ్మటి వాసన వస్తుంది. అవారి దాకా వేయించుకోండి ఒక 2-3 నిమిషాలు. రవ్వ అంతా మీడియం ప్లేన్ మీద రవ్వని వేంపుకోండి. కొంచెం మందం ఉన్న కడాయి తీసుకోండి, మంచిగా ఎగుతుంది. రవ్వ అంతా నిదానంగా వేంపుకోవాలండి. హైలో పెడితే మాడిపోయిద్ది, ఎగదు రవ్వ. లోకును మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటా రవ్వను మంచిగా వేంపుకున్నాక మనం ఇప్పుడు పట్టుకున్న జీడిపప్పు పొడిసు తీసుకోవాలి. ఒక 20 గాలు అవుతాయండి జీడిపప్పులు. అట్లా పట్టుకొని పొడి చేసేసుకోండి, కమ్మగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు పొడి వేసుకున్నాక వస్తాం, అంత వేంపుకోవాలి అట్లా. చూడండి, మనకు రవ్వ ఎగితే కొంచెం పొడి పొడిగా వస్తుంది. అట్లా వచ్చేదాకా వేంపుకోండి. కొంచెం కలర్ సుతం చేంజ్ అవుతుంది కదా, అవారు దాకా రవ్వని వేంపుకోవాలి. చూడండి, రవ్వ అయితే ఎగింది నాకు ఇక్కడ. ఇప్పుడు అందులోకి మనం ఒక హాఫ్ స్పూను బేకింగ్ పౌడరు, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. మనకు ఏ స్వీట్కైనా సాల్ట్ వేసుకుంటే బ్యాలెన్స్గా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనము ఒక కప్పు పాలు వేసుకోవాలి. మనకి ఇక్కడ 2 కప్పులు పడతాయి. ఒక కప్పు వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. అంతా కలుపుకున్నాక ఇంకో కప్పు వేసుకోవాలి పాలు. మనకు కరెక్ట్ కొలత అండి 2 కప్పుల పాలు. చిక్కటి పాలు వేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పాలు వేసుకున్నాక అంతా ఇక దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. మనం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా దాన్ని మళ్ళీ 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం పాలల్లో ఉడికిస్తున్నాం కదా, టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుందండి.
ఇప్పుడు అంతా అట్లా కలుపుకోవాలి, ఉండలేం లేకుండా. ఇప్పుడు ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మనకు నెయ్యి ఎక్కువ పట్టదండి, ఒక్క స్పూన్ అయితే సరిపోయిద్ది. చూడండి, అట్లా కలుపుతూ ఉండాలి. మనకు ఒక ముద్దలాగా రావాలి, ప్యాన్ నుంచి అంటుకోకుండా. అప్పుడు పర్ఫెక్ట్ ఉడికినట్టు. చూడండి, మనకు ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని వేరే గిన్నెలకు తీసుకోవాలి. తీసుకున్నాక కొంచెం చల్లారాలి. ఆలోపు మనము బెల్లం సిరప్ రెడీ చేసుకుందాము. ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకు ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగి మనకు ఒక 2-3 పొంగులు వచ్చి కొంచెం చేతికి చిక్కీగా అంటుకునేదాకా మనం బెల్లం సిరప్ను ఉడికించుకోవాలి. అట్లనే ఒక 2-3 ఇలాక్షీలతో కొంచెం కచ్చపచ్చ దంచేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. బెల్లం సిరప్ అంతా ఒక 2 నిమిషాలు బాగా ఉడకాలి. ఉడికితేనే కొంచెం మనకు చేతికి అంటుకుంటే కొద్దిగా చిక్కీగా రావాలి. చూడండి, కొంచెం ఇట్లా రావాలి తీగలాగా, అంటే చిక్కీగా చేతికి అతుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దానికి మూత పెట్టేసి మనం దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు పిండి కొద్దిగా చల్లారి ఉంటుంది. ఇప్పుడు మనం అదంతా కలుపుకోవాలి. మనం చపాతి పిండి ఎట్లా కలుపుతామో పిండి అంతా బాగా కలుపుకోవాలి. మనకు రవ్వతోటిగా సాఫ్ట్గానే ఉంటుంది, కానీ కొంచెం కలుపుకుంటే ఇంకా మనకు మెత్తగా అవుతుంది. ఇప్పుడు దాంట్లో నుంచి మనం కొద్ది కొద్దిగా తీసుకోవాలి. తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. బాగా మందమద్దు, బాగా పతలద్దు, మీడియం సైజులో మనం చపాతీని ఇట్లా చేసుకోవాలి. చూడండి, ఆ మందం ఉంటే సరిపోయిద్దండి. ఇంకా కొద్దిగా పతులు అనుకున్నా పర్లేదు, ఎందుకంటే మనకు కొంచెం పతులు ఉంటేనే పొంగుతూ వస్తాయండి. నేనైతే ఇంకా కొంచెం పతులు అంటున్నా. చూడండి, అట్లా అనుకోవాలి. మనకు చపాతీ కంటే మందం ఉండాలి. ఇప్పుడు మనం ఏదన్నా బాటిల్ది క్యాప్ అయినా లేకపోతే ఏమన్నా డబ్బాలు అవి ఉంటాయి కదా క్యాప్లు, అవన్నా తీసుకోండి. నేనైతే హార్లిక్స్ బాటిల్ మూత తీసుకున్నా. కొద్దిగా వేరే క్యాప్ తీసుకుంటే పెద్దగా ఉన్నది, అయితే పెద్దగా చేసుకోవాలనుకుంటే కొంచెం పెద్ద సైజు క్యాప్ తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇది హార్లిక్స్ బాటిల్ది క్యాపు, దాంతో నేను అట్లా కట్ చేసిన.
మీ దగ్గర ఏ మూతలున్నా దాంతో రౌండ్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మిగతా పిండి సుధా మళ్ళీ మనం అట్లా రోల్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంత వస్తాయండి. ఇంకా కొంచెం పెద్దగా కావాలనుకుంటే మీరు పెద్ద క్యాప్ తీసుకుంటే సరిపోయిద్ది. అన్ని ప్లేట్లో తీసుకున్నాక మనం ఇంకోటి చేతి చూస్తా చూడండి, మనకు అట్లా చేతనే ఒత్తుకోవచ్చు. కొంచెం రోల్ చేసుకుంటే సరిపోయిద్ది. కొంచెం పెద్ద సైజులో చేసుకుంటే ఎక్కువ వెళ్తాయి. చూడండి, అట్లా చేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మనం అదే క్యాప్ తోటి అన్నీ కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేసి మనం వీటిని ప్లేట్లు వేసుకుంటే సరిపోద్ది. మిగతా ఇస్తాము అలాగే చేసి తీసుకోవాలి. ఇప్పుడు డీపైకి ఆయిల్ పెట్టేసి ఆయిల్ మంచిగా హీట్ అయినాక మనం వీటిని వేసుకోవాలి. ప్యాన్లు ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఇప్పుడు వీటిని మనం అట్లా కొంచెం ఆయిల్ వేడి వేడి చేసుకుంటే పొంగుతూ చాలా బాగా వస్తాయండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, మనకు పొంగుతూ ఎంత ఎంత ముద్దుగా వచ్చినాయి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలకు తీసుకోండి. మిగతా ఇస్తాం మనం అలాగే వేసుకొని ఫ్రై చేసి తీసుకోండి. చూడండి, మనకు ఆయిల్లో వేసిన వాళ్ళు అవి పొంగుతూ అవే పైకి వస్తాయి. మిగతా ఇస్తాం మనం అలాగే ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అవి మనకు పొంగుతూ ఎంత పైకి వచ్చినాయి, చాలా బాగుంటాయండి. ఉండ్రు సుధా జ్యూసీగా చాలా బాగుంటాయి. కంపల్సరీ ఇలా చేసుకోండి. ఇప్పుడు బెల్లం సిరప్ని మనం కొద్దిగా చల్లారింది కదా, కొద్దిగా వేడి చేసుకోండి. ఎందుకంటే సిరప్ని తొందరగా పీల్చేసుకుంటుంది, చల్లగా ఉంటే ఎక్కువ పీల్చుకోదు. కొంచెం మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని మనం స్టవ్ని సిమ్లో కనుక్కొని వీటిని వేసుకోవాలి. వేసుకొని బెల్లం సిరప్ పట్టేదాకా అటు ఇటు అనుకొని తొందరనే తీసేసుకోండి, ఎక్కువసేపు ఉంచడం అవసరం లేదు.
చూడండి, బెల్లపు సిరప్ పట్టింది కదా, ఇప్పుడు మనం తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనకు ఒక కప్పు కరెక్ట్గా సిరప్ అన్నది సరిపోయిందండి, ఏం మిగలదు. మనం గింతంత మిగిలితే మీది నుంచి మనం వేసుకుంటే తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. నాకైతే ఆడికాడికి అయింది బెల్లపు సిరపు. మనం ఒక కప్పు రవ్వకు ఒక కప్పు సిరప్ బెల్లపు సిరపు మనకు చేసుకున్నాటికి కరెక్ట్గా సరిపోయినాయి. అన్నీ అట్లా బెల్లం సిరప్లు వేసి తీసుకోండి, చాలా బాగుంటాయండి. ఒకసారి ఇలా చేసి పెట్టిందంటే పిల్లలకు ఓకే ఇలాగే చేయమంటారు, అంత బాగుంటాయి. టేస్ట్ సుతం సూపర్ ఉంటాయి. చూడండి, మిగతా ఇస్తాం వేసి సిరప్లు వేసి తీసుకోవాలి. ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టిందంటే ఇష్టంగా తింటారండి. ఈ పండుగకు ఇలా చేసుకోండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి పోతుంది. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.